కుదిరితే పరిగెట్టు, లేకపోతే నడు, అది చేత కాకపోతే పాకుతూ పో. అంతేగాని ఒకే చోట కదలకుండా అలా ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతిందని, స్నేహితుడు ఒకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలా ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని సముద్ర కెరటాలు ఎగసి ఎగసి పడుతూ ఉంటే, తలుచుకుంటే నువ్వు నీ తలరాత ఇంతే అన్న వాళ్ళని సైతం కూడా నీ ముందు తలదించుకునేలా చేసే సత్తా నీకుంది. ఈ మాత్రం కష్టానికి తలంచేస్తే ఎలా? ఈ సృష్టిలో చలనమున్నది ఆగిపోవటానికి ఏదీ లేదు. పారే నది, ఈచే గాలి, ఊగే చెట్లు, ఉదయించే సూర్యుడు, అనుకున్నది సాధించాలని నీలో కసి కసిగా ప్రవహించే నెత్తురుతో సహా ఏది ఆగిపోవటానికి లేదు. లే, బయలుదేరు. కదలనివ్వకుండా చేసిన నీ మానసిక బాధల సంకెళ్ళను తెంచుకో. పడ్డచోటు నుండి పరిగెత్తు. నువ్వు పడుకున్న పరుపు నిన్ను చేరించుకోక మునుపే నీ బద్ధకాన్ని వదిలే. నీ అద్దం నిన్ను ప్రశ్నించకముందే నువ్వు సమాధానం ఎతుక్కో. నీ నీడ నిన్ను వదిలేక ముందే నువ్వు వెలుగులోకి వచ్చేయి. మళ్ళీ చెప్తున్నా మిత్రమా, కన్నీరు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తే చరిత్ర సృష్టించగలం.